మన రాష్ట్రంలో జరుగుతుంది ఏంటంటే ప్రపంచం మొత్తం వెలివేసిన కంపెనీలు, పారిశ్రామిక కంపెనీలు, కొన్ని కరెంటు కరెంటు వాటరు ఎక్కువ తాగే కంపెనీలు అవి మాత్రం మన రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. ఈ పనికి మాలిన వెధవలు మన రాష్ట్ర ప్రజలకు కానీ మన మన రాష్ట్రానికి కానీ ఉపయోగపడే కంపెనీలను తీసుకురాకుండా ప్రపంచం మొత్తం వెలివేసిన కంపెనీలు ఉంటాయి కదా. ఉదాహరణకి కొన్ని కారు కంపెనీలు తీసుకోండి. అక్కడ వేరే దేశాల్లో వాటర్ ఎక్కువ తాగుతాయి అని, వాటి వల్ల వాటర్ ఎక్కువ అవుద్ది అని చెప్పి వాళ్ళు ఆ కంపెనీలు అక్కడ పెట్టనివ్వట్లేదు. అలాంటి కంపెనీలు తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెడుతున్నారు. ఫార్మా కంపెనీలు ఫార్మా కంపెనీల వల్ల వచ్చే వ్యర్థాలు కానీ కలు పొల్యూషన్ కానీ అది తరతరాలు ఉండిద్ది. అది దాన్ని మేము దగ్గర నుంచి చూసినాం హైదరాబాద్లో. దానివల్ల ప్రజలు అర్థం చేసుకోండి, వాటి వల్ల చాలా నష్టాలు ఉంటాయి. వా ఒక ఒకసారి ఫార్మా కంపెనీల్లో టాబ్లెట్లు అవి తయారయ్యే వాటిలో వచ్చే వ్యర్థాలు వాటి ప్రభావం అనేది చాలా సంవత్సరాలు ఉండిద్ది. అర్థం చేసుకోండి, ప్రజలు చచ్చిపోతారు. వాటర్ కూడా చాలా పొల్యూషన్ అయిద్ది, మీరు కలుషితం అయిద్ది, అర్థం చేసుకోండి.